ప్రొఫెసర్ గారు, ఇప్పటివరకు మనం చూసాం ఛత్తీస్గఢ్, ఒరిస్సా, అలాగే ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లోనే ఎక్కువగా మావోయిస్టుల కదలికలు ఉండేవి. కానీ ఇప్పుడు హిడ్మా చనిపోయిన స్థలం చూస్తే ఎన్కౌంటర్ అయిన ప్లేసు ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లి. అండ్ నిన్న బెజవాడ కానూరులో ఇరవై ఎనిమిది మంది, ఏలూరులో పదిహేను మంది, సామర్లకోట సమీపంలో ఇద్దరు, అలాగే ప్రసాదంపాడులో మరో నలుగురు, గన్నవరంలో ఒకరు అరెస్ట్ అయ్యారు సార్. అదుపులోకి తీసుకున్నారు పోలీసులు మావోయిస్టుల్ని. ఏంటి సార్ ఇప్పుడు మావోయిస్టులు మకాం మార్చారు అని అనుకోవాలంటారా?
అంటే ఆంధ్రప్రదేశ్కి మావోయిస్ట్ ఉద్యమం, నక్సలైట్ ఉద్యమం కొత్త కాదు మీకు, ఇప్పుడే కాదు. శ్రీకాకుళం సాయుధ పోరాటం నుంచి మొదలుకొని తర్వాత మీకు ఆంధ్ర ఏఓబి అంటారు, ఆంధ్ర ఒరిస్సా బార్డర్. సో అది ఎప్పటి నుంచో మావోయిస్టుల పార్టీలకు ప్రధానమైన అడ్డా.
ఎస్
మీకు Andhra Pradesh, Chhattisgarh, Orissa tri state border ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్లో ఆ ట్రై స్టేట్ బార్డర్ కూడా మావోయిస్ట్ కార్యకలాపాలకు ఒక పవర్ఫుల్ ప్లేస్ అది. అందువల్ల ఇదేమి కొత్త కాదు, ఆంధ్రప్రదేశ్కు మావోయిస్ట్ ఉద్యమం ఏం కొత్త కాదు. కానీ ఇప్పుడు what is new ఏంటంటే మీకు ఈ ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల కార్యకలాపాలు మనం ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్గా ఫాలో అయితే ఒక చోట రిప్రెషన్ పెరిగితే వారు ఇంకో ప్రాంతానికి షిఫ్ట్ అవుతుంటారు. ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో కాస్త దొరకడం కష్టం కనుక ఇప్పుడు ఒక విలేజ్లో ఉన్నారు అంటే పోలీస్ వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున ఇన్ఫార్మర్ నెట్వర్క్ ఉంటుంది. అంటే మావోయిస్టులకు ఇన్ఫార్మర్ నెట్వర్క్ ఉంటుంది, అంటే వాళ్ళకు పోలీసుల్లో కూడా వీళ్ళ మనుషులు ఉంటారు, మావోయిస్టులలో కూడా పోలీసుల మనుషులు ఉంటారు. అందుకే అప్పుడప్పుడు మనం పత్రికల్లో చదువుతుంటాం చూడు, కోవర్టును అంతం హత్య చేసిన మావోయిస్టులు అని. సో అందువల్ల ఈ మ్యూచువల్ it's war, ఒక మాటలో చెప్పాలంటే రాజ్యానికి మావోయిస్టులకు మధ్య యుద్ధం జరుగుతుంది. సో యుద్ధంలో everything is fair in war అంటారు కదా. సో యుద్ధం జరుగుతున్నప్పుడు ఏవి ఉండవు, నిఘాలు అనివార్యంగా ఉంటాయి కదా అటు ఇటు. సో అందువల్ల మీకు మావోయిస్టులో నిఘా, పోలీసు భద్రతా బలగాలు ఈ కూమింగ్ ఆపరేషన్ జరపడము, నిఘాను ఉధృతం చేయడము, తర్వాత దొరికిపోయిన మావోయిస్టులను రకరకాల పద్ధతుల్లో వారిని ట్రీట్మెంట్ ఇస్తారు. అందరూ తెలుసు కదా పోలీస్ ట్రీట్మెంట్ అంటే. వాళ్ళ నుంచి రహస్యాలు లాగుతారు, లోబరుచుకుంటారు, ఇలా రకరకాల పద్ధతులు ఉంటాయి. సో ఆ పద్ధతుల్లో ఏమైనప్పుడు ఏంటంటే గ్రామ అటవీ ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతంలో దొరికే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కార్డ్ మొత్తం కార్డన్ ఆఫ్ చేస్తారు. అఫ్కోర్స్ అటవీ ప్రాంతానికి ఉండే అడ్వాంటేజ్ అటవీ ప్రాంతానికి ఉంటుంది. ఇన్సర్జెంట్ యాక్టివిటీలో అటవీ ప్రాంతం ఏంటంటే నీకు తప్పించుకోవడం సులభము, దొరకడం కూడా ఈజీ కాదు. ఎందుకంటే మావోయిస్టులు ఆ ప్రాంతంలోనే ఉంటారు కనుక వాళ్ళకి ఆ నైసర్గిక స్వరూపము, ఆ రూట్లు, ఇప్పుడు ఆ గుహలు, ఆ ఏ గుహ నుంచి వెళ్తే ఏ గుహకు బయటకు వస్తారు, ఇవన్నీ వాళ్ళకి తెలిసి ఉంటుంది. స్థానిక ఆదివాసీల సహకారం కూడా ఉంటుంది కనుక. కానీ భద్రతా బలగాలకు కూడా అడ్వాంటేజ్ ఉండదు. అందుకే చాలా సందర్భాల్లో మీకు ఈ యాంటీ నక్సల్ ఆపరేషన్స్లో పాల్గొనే సిఆర్పిఎఫ్ జవాన్లు వీళ్ళంతా మావోయిస్ట్ ల్యాండ్ మైన్స్కు బలవుతూ ఉంటారు. కారణం ఏంటంటే ఈ టెరైన్ తెలియక మావోయిస్టులు అప్పర్ హ్యాండ్ తీసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆపరేషన్ మారిపోయింది. ఇప్పుడు అన్ని వైపుల నుంచి ఉధృతం, అంటే ఎక్సెసివ్ ఫోర్స్తోని డిస్ప్రపోర్షనేట్ ఫోర్స్తోని భద్రతా బలగాలు వెంబడి పడుతున్నాయి. సో మీకు అలాంటి సమయంలో ఏంటంటే అర్బన్ ఏరియాస్లో కాస్త దొరకకుండా ఉంటాము అని అర్బన్ ఏరియాస్లో షెల్టర్ తీసుకుంటారు. కానీ గతంలో అర్బన్ ఏరియాస్లో షెల్టర్ తీసుకోవటానికి ఇప్పుడు అర్బన్ ఏరియాస్లో షెల్టర్ తీసుకోవటానికి ఒక మౌలికమైన తేడా ఉంది. మీకు పో పోలీసుల నిర్బంధంలో దొరికిన మావోయిస్ట్ డాక్యుమెంట్లు కూడా చెప్పేది మనం గతంలో లాగా అర్బన్ ఏరియాస్లో మనకు ఉనికి లేకుండా పోతుంది. ఎందుకంటే అర్బన్ ఏరియాస్లో స్టూడెంట్ విద్యార్థి ఉద్యమం, రాడికల్ విద్యార్థి సంఘం ఉండేది, కల్చరల్ మూమెంట్ ఉండేది, అలాగే మీకు పౌర హక్కుల ఉద్యమాలు ఉండేవి. అంటే మావోయిస్టుల సానుభూతి పరుల నెట్వర్క్ ఉండేది. ఇప్పుడు అర్బన్ ఏరియాస్ ఆ రకంగా లేవు. అర్బన్ ఏరియాస్ ఇప్పుడు కన్జ్యూమర్ సెంటర్స్ తప్ప మీకు రెవల్యూషనరీ సెంటర్స్ కావు. ఒకప్పుడు అర్బన్ ఏరియాస్ విప్లవ కేంద్రాలుగా ఉండేవి, ఇప్పుడు అవి వినియోగదారుల కేంద్రాలుగా మారిపోయాయి. కన్స్యూమర్ సెంటర్స్, మార్కెట్, అర్బన్ కల్చరే మారిపోయింది కదా. ఒకప్పట్లాగా ఎవరు చర్చలు, ఐడియాలజికల్ డిస్కషన్స్ అలాంటి లేవు కదా. సో అర్బన్ ఏరియాస్లో మారినటువంటి socio political and economic consciousness, సామాజిక రాజకీయ ఆర్థిక చైతన్యం వల్ల ఇవాళ అర్బన్ ఏరియాస్లో కూడా మావోయిస్టులకు కేంద్రాలుగా ఉండే అవకాశమే లేదు. అయినా ఈ నిర్బంధం అటవీ ప్రాంతంలో పెరగడం వల్ల వారు అర్బన్ ఏరియాస్లో అయితే అనానిమిటీ ఉంటుంది. ఇప్పుడు విజయవాడలో మీరు చూస్తే వాళ్ళు ఎక్కడున్నారో ఆటో నగర్లో ఎంచుకున్నారు. ఆటో నగర్లో ఒక త్రీ మూడంతస్తుల భవనంలో ఇరవై ఏడు మంది తలదాచుకున్నారు. ఆటో నగర్ ఎందుకు ఎంచు ఎందుకు ఎంచుకున్నారు? విజయవాడ ఆటో నగర్ తెలిసిన వాళ్ళకందరికీ తెలుసు. అది చాలా ఇండస్ట్రీ, చిన్న చిన్న కా కార్ఖానాలు, పరిశ్రమలు ఉండేటువంటి ఏరియా. అక్కడ వలస కార్మికులు పనిచేస్తూ ఉంటారు. ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుంచి వచ్చినటువంటి చాలామంది వలస కార్మికులు కూడా పనిచేస్తారు. ఇప్పుడు దొరికిన వాళ్ళు ట్వంటీ సెవెన్ మెంబర్స్ దొరికిన వాళ్ళు కూడా వాళ్ళే ఎక్కువ. అంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి అక్కడ కాంటాక్ట్లు ఉండవచ్చు అక్కడ పనిచేసే కార్మికులతో. ఎందుకంటే ఆ కొత్త వాడికి ఇల్లు ఇవన్నా ఇవ్వరు కదా. అందులో ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో మావోయిస్ట్ కార్యకలాపాలే లేవు కనుక అనుమానం కూడా రాకపోవచ్చు కూడా. అఫ్కోర్స్ ఇప్పుడు పత్రికలో వచ్చింది, ఆ ఇల్లు రెంట్కి ఇచ్చిన అతను కూడా హైదరాబాద్లో ఉంటాడు, అతన్ని కూడా లోపలేశారు పోలీసెస్. సో అందువల్ల వారికి అక్కడ లోకల్గా ఉండే వర్కర్స్, లేబర్తో కాంటాక్ట్లు ఉండుంటాయి. తర్వాత ఆటోనగర్లో ఆల్రెడీ ఛత్తీస్గఢ్, ఒరిస్సాకు చెందినటువంటి మైగ్రెంట్ లేబర్ పనిచేస్తున్నారు కనుక వీళ్ళు కూడా మైగ్రెంట్ లేబర్ ముసుగులో అక్కడ వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారు. ఇంకో వార్త ఏంటంటే అసలు ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాన్ని ఎంచుకోవటానికి సముద్ర మార్గంలో శ్రీలంకకు వెళ్ళిపోయటానికి కూడా ఎత్తుగడేశారు. ఎంత నిజమో తెలియదు మనకు. ఎందుకంటే శ్రీలంకలో ఎల్టీటీఈ ఉన్న రోజుల్లో మావోయిస్ట్ పార్టీకి ఎల్టీటీ, అప్పుడు పీపుల్స్ వార్కు ఎల్టీటీఈకి ఈ మిలిటరీ ట్రైనింగ్ రిలేషన్స్ ఉన్నాయని కూడా వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఎల్టీటీఈ కూడా లేదు. మరి శ్రీలంకలో వాళ్ళకి ఆ కాంటాక్ట్స్ ఇంకా ఉన్నాయా లేదో తెలియదు. సో అందువల్ల ఇప్పుడు నేపాల్ మావోయిస్టులు కూడా జనజీవన స్రవంతిలోకి వచ్చేసారు. సో అందువల్ల మీకు బహుశా అంటే ఇప్పుడు రెండు వర్షన్స్ వస్తున్నాయి. ఒక వర్షన్ ఏంటంటే అటవీ ప్రాంతంలో తీవ్రమైన నిర్బంధం పెరగడం వల్ల ఆంధ్రప్రదేశ్, అది కూడా ఛత్తీస్గఢ్ ఒరిస్సా ప్రాంతాల్లో తీవ్రమైన నిర్బంధం పెరిగింది కనుక ఆంధ్రప్రదేశ్లో అర్బన్ ఏరియాస్ రిలేటివ్లీ సేఫ్గా ఉంటాయి అని చెప్పి భావించి వచ్చారు. కానీ ఇప్పుడు విజయవాడకు ఆ చరిత్ర లేదు. మీకు ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ఉత్తరాంధ్రలో కాస్త మావోయిస్ట్ కార్యకలాపాలు మారేడుమల్లి ఈ అడవి ప్రాంతంలో ఉండొచ్చు. కానీ మీకు Vijayawada is never and Maoist footprint ఉన్న ప్లేస్ కాదు. సో అందువల్ల ఈ ప్రాంతాన్ని ఎంచుకొని ఉండి ఉంటారు ఈ ఈ గ్యాప్ పీరియడ్లోని. ఇంకో వర్షన్ ఏంటంటే బాగా దెబ్బతింటున్నారు కనుక they want their presence felt కనుక ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక పెద్ద పెద్ద దాడికి పూనుకొని తాము ఉన్నాము అని ఉనికి చాటుకోవాలి అనేది కూడా ఆలోచన. ఈ రెండు వర్షన్స్ వస్తున్నాయి. బట్ నేను నేను కూడా ఒక జర్నలిస్ట్గా చాలా దశాబ్దాలుగా ఈ నక్సలైట్ కార్యకలాపాలు, పోలీసు ఈ అంశాలని చూస్తున్న వాడిగా నా కలిగి నాకు కలిగే అభిప్రాయం బహుశా దాడి కొరకు వచ్చిన వచ్చి ఉండరు.
Sir
దాడి కొరకు ఇరవై ఏడు మంది వచ్చి ఆటో నగర్లో తలదాచుకుంటారని అనుకోను. ఎందుకంటే దాడికి వచ్చిన వాళ్ళు ఒక చోటు ఉండరు. సో వాళ్ళు హైడౌట్స్ మార్చుకుంటూ ఉంటారు.
yes
బహుశా దాడికి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మావోయిస్టులు అటవీ ప్రాంతంలో దాడి చేయడమే కష్టమవుతుంది. ఇక పట్టణ ప్రాంతాల్లో దాడులు చేయడం అంటే మామూలు విషయం కాదు. మళ్ళీ మీకు మావోయిస్టుల దాడులు కూడా మీరు గమనిస్తే ఇప్పుడు ఇస్లామిక్ తీవ్రవాదుల్లాగా విచక్షణారహితమైనటువంటి హింసాకాండ ఉండదు. అంటే ఇప్పుడు రెడ్ ఫోర్ట్ దగ్గర ఏమీ సంబంధం లేని వాళ్ళ మీద పేల్చారు. మావోయిస్టుల అటాక్స్ ఎప్పుడు మీరు అట్లుండవు.
yes
మావోయిస్టుల అటాక్లు టార్గెటెడ్ అటాక్స్ ఉంటాయి. అంటే వాళ్ళ పైన దాడికి వస్తున్న సెక్యూరిటీ ఫోర్సెస్ని టార్గెట్ చేయొచ్చు, లేదా వాళ్లకు శత్రువులుగా ఉన్న పోలీస్ వాళ్ళని టార్గెట్ చేయొచ్చు, వాళ్ళ కార్యకలాపాలని పోలీసులకు తెలియజేస్తున్నారని అనుమానం ఉన్న ఇన్ఫార్మర్లను చేయొచ్చు, ఇలాంటి వాళ్ళని చేయొచ్చు. కానీ మీరు ఏదో సడన్గా వచ్చి ఇప్పుడు ముంబైలో అజ్మల్ కసబ్ దళం వచ్చి వాళ్ళ టీం వచ్చి విచక్షణారహితంగా కాల్పులు జరిపినట్లు, లేదా సూసైడ్ బాంబింగ్ లాగా ఇట్లాంటి యాక్టివిటీ ఎక్కడా లేదు మీరు గమనిస్తే. అంటే ఇప్పుడు ఆటో నగర్లో బాగా జనం ఉన్న ప్రాంతంలో తమను తాము పేల్చుకొని హింసాకాండ, ఇది ఇది మావోయిస్ట్ యాక్టివిటీ కాదు. ఎందుకంటే మావోయిస్ట్ మనకు అర్థం కావాల్సింది వా మావోయిస్టులకు కూడా దాడులు చేయొచ్చు, సాయుధ దాడులు చేయొచ్చు, బలగ పోలీస్ బలగాలను అటాక్ చేయొచ్చు. కానీ Maoist problem is not a terrorist problem problem అని రాజ్యం భావిస్తుంది. కానీ పొలిటికల్ మూమెంట్ అది, దారి తప్పిన పొలిటికల్ మూమెంటే కావచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయుధాలు పట్టుకొని గెరిల్లా పోరాటం జరిపేటువంటి వాతావరణమే లేదు. But it is more driven by ideology. ఆ ఐడియాలజీ మనం అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. సైద్ధాంతిక మూలాలు ఉన్నటువంటి ఒక రాజకీయ ఉద్యమం అది. సైద్ధాంతిక మూలాలున్న రాజకీయ ఉద్యమం వేరు, మీకు ఒక విచక్షణారహితమైన మత ఉన్మాద దురహంకారంతో పనిచేసే ఇస్లామిక్ తీవ్రవాదం వేరు. అందుకే మీకు ఎర్రకోటల్లో రెడ్ ఫోర్ట్ దగ్గర ఒక ట్రాఫిక్ హెవీ ట్రాఫిక్లో తనను తాను పేల్చుకొని పదమూడు మంది ప్రాణాలకు కారణమైనట్టుగా, లేదా పహల్గాంలో అమాయకులను దాడులు చేసినట్లుగా మీకు మావోయిస్ట్ దాడులు ఎక్కడా కనబడదు. గమనించండి, ఈ నలభై యాభై ఏళ్ళ చరిత్రలో పహల్గాం తరహా సంబంధం లేని వ్యక్తులు మావోయిస్టులు చంపిన ఉదాహరణ లేదు. ఎవరిని చంపినా తప్పే, సిఆర్పిఎఫ్ బలగాలను చంపినా తప్పే, దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. కానీ that is a part of the వార్గా వాళ్ళు భావిస్తారు. కానీ సాధారణంగా ఒక అర్బన్ ఏరియాలోకి వచ్చి విచక్షణారహితంగా కాల్పులు జరిపి యాభై మంది ఇరవై మంది చంపిన ఉదాహరణ లేదు. ఆ తేడా మనకు అర్థం కావాలి. అందుకే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదో విజయవాడలో భారీ పేలుడు జరిపో తమ ఉనికిని చాటుకోవటానికి ఇక్కడికి వచ్చి ఉంటారని నేను అనుకోను. అందులో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న వారిని కూడా స్పెసిఫిక్గా టార్గెట్ చేసే పరిస్థితి ఏమీ లేదు కదా. అందువల్ల బహుశా షెల్టర్ కొరకే వచ్చి ఉండాలి. సో ఆటోమేటిక్గా ఇప్పుడు ఏమవుతుంది అంటే పెద్ద ఎత్తున నిర్బంధం పెరిగి చాలామంది దొరుకుతున్నారు. మనకి ఎన్కౌంటర్లో చనిపోవడం అనేది రెగ్యులర్గా మనం పత్రికల్లో వినేటువంటి వార్త. కానీ <clears throat> చాలామంది పట్టుకుంటున్నారు. పట్టుకున్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ రకరకాల రూపాల్లో కోట్ అండ్ కోట్ వాళ్ళ నుంచి సమాచారం లాగుతారు, మిగతా వాళ్ళ గురించి, వీళ్ళ కార్యకలాపాల గురించి, డంపుల గురించి అన్నీ. దానివల్ల ఇంకా ఈజీగా ఇంకో కొంతమంది పట్టుకుంటూ ఉంటారు. సో అలా మా పోలీస్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ మంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది కనుక వాళ్ళు విజయవాడ, కాకినాడ ఈ ప్రాంతంలో బాగా వేసి ఏలూరు వీళ్ళని పట్టుకోగలిగారు. అందువల్ల ఇది more like a shelter operation తప్ప అటాక్ కొరకు ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయ్యారు. దీంతో ఆంధ్రప్రదేశ్లో ఇక మావోయిస్టుల కదలికలు, ఆంధ్రప్రదేశే మావోయిస్టుల టార్గెటా క్వశ్చన్ మార్క్, మావోయిస్టులు ఇప్పుడు ఆంధ్రపైనే గురిపెట్టారా క్వశ్చన్ మార్క్ అని తమ్నేల్స్ కావు. Reality they came for shelter. ఆంధ్రప్రదేశ్లో షెల్టర్ కొరకు వచ్చి ఉండాలి, బట్ ఆంధ్రప్రదేశ్లో అఫెన్సివ్ కొరకు వచ్చారని అనుకోరు. అందువల్ల ఈ ఇన్సిడెంట్స్ వల్ల ఆ మారేడుమల్లి ఫారెస్ట్లో హిడ్మా అంతం కావడము, విజయవాడలో అరెస్ట్ కావడం, దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున మావోయిస్ట్ యాక్టివిటీ జరగబోతోందని కంక్లూజన్కి రావడం కరెక్ట్ కాదు.
కోర్స్ హిడ్మా అంతం కావడం ఇంటర్ స్టేట్ పోలీసుల మధ్య ఉండే కోఆర్డినేషన్ కూడా ఒక ఉదాహరణ. మీకు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఇవన్నీ కూడా మీకు ఎన్డీఏ ప్రభుత్వాలే. మీకు వాస్తవంగా ఇట్లాంటి విషయాల్లో ఎన్డీఏ అపోజిషన్ కూడా ఉండదు. Security forces common operation, interstate operation చేస్తారు. అందులో పొలిటికల్గా కూడా ఒకే కూటమి ప్రభుత్వమే కనుక ఆ కోఆర్డినేషన్ మరింతగా ఎఫెక్టివ్గా ఉంటుంది. అందువల్ల మారేడుమిల్లి హిడ్మా ఎన్కౌంటర్ ఇంటర్స్టేట్ కోఆపరే యాంటీ మావోయిస్ట్ ఆపరేషన్స్లో ఉండే సమన్వయాన్ని కూడా తెలియజేస్తుంది.